హాయ్ వ్యూవర్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఒక చిన్న కథ చెప్తాను. అందులో ఉన్న నీతి తెలుసుకుందామా? ఒకరోజు ఇద్దరు ఇద్దరు భారతీయులు కలిసి ఒక ట్రైన్లో వెళ్తున్నారు. ఆ ట్రైన్ ఢిల్లీకి వెళ్తుంది. అక్కడ మేము ఒకడు మేము తెలుగువాడని పరిచయం చేసుకున్నారు, ఇంకొకడు మేము తమిళవాడని పరిచయం చేసుకున్నారు. మరలా వాళ్ళిద్దరు కలిసి ఢిల్లీకి వెళ్ళారు. అక్కడ ఢిల్లీ వాడితో మేము దక్షిణ భారతీయులమని పరిచయం చేసుకున్నారు. మరలా వాళ్ళ ముగ్గురు కలిసి జపాన్ దేశానికి వెళ్ళారు. అక్కడ జపాన్ వాడితో మేము భారతీయులమని పరిచయం చేసుకున్నారు. వాళ్ళ నలుగురు కలిసి మరలా అమెరికా దేశానికి వెళ్ళారు. అక్కడ మేము ఏ ఏషియానికి చెందిన ఏషియన్స్ అని చెప్పారు. ఒకవేళ వీళ్ళ ఐదుగురు కలిసి చంద్రుడి మీదకి వెళితే అక్కడ మేము భూమి గ్రహం నుంచి వచ్చిన మనుషులమని చెప్తే, దీనివల్ల మనం ఏం అర్థం చేసుకోవాలంటే మన చుట్టూ ఉన్న ప్రాంతాలని ప్రాంతాలను బట్టి మన కుల మత ప్రాంతాలు మారిపోతూ ఉంటాయి. అందువలన కుల మత భేద ఇలాంటి ఇలాంటి గొడవలన్నీ మనం మనుషులు లేకుండా ఒకటిగా కలిసి ఉందామని కోరుకుందాం. Bye viewers.